మిత్రులందరికీ నమస్తే, వార్తా కబుర్లకి స్వాగతం. మద్యం సిండికేట్ కన్నా పెద్ద సిండికేట్, పెద్ద కుంభకోణం మన రాష్ట్రంలో ఇంకోటి జరిగిందంటే మీరు నమ్ముతారా? దానికి సంబంధించినటువంటి వివరాలనే ఈ వీడియోలో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, విషయం ఇంపార్టెంట్ అయితే అనిపిస్తే. ఇంకా మీ విలువైనటువంటి సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. టాపిక్లోకి వెళదాం. గత నెల రోజులుగా మన రాష్ట్రంలో అటు సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు టీవీ ఛానల్లో కావచ్చు, అటు వార్తాపత్రికల్లో కావచ్చు, మనం వింటున్నటువంటి ప్రధానమైనటువంటి scam, ప్రధానమైనటువంటి కుంభకోణం మద్యం కుంభకోణం. ప్రతిరోజు గత నెల రోజులుగా మనం వింటూనే ఉన్నాం, అవునా కదా? ప్రతిరోజు ఫస్ట్ దాని యొక్క ప్రధాన సూత్రధారి రాజకేష్ రెడ్డి, అంటే రాజకేష్ రెడ్డి కనుసన్నల్లో జరిగిందని, ఆ తర్వాత దాని ముడుపులన్నీ కూడా సేకరించేది సజ్జల కుమారుడు ఉన్నాడు కదా ఆయనని, ఆ నెక్స్ట్ చాణక్య కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరి పేర్లు, వీళ్ళందరి కనుసన్నల్లోనే మీటింగ్స్ అన్ని జరిగి వీళ్ళందరి ద్వారానే జరిగినాయి అని ముడుపులన్నీ కూడా పెద్ద తలకాయ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాయని సిట్ నిర్ధారించింది. ఇది మనం గత నెల రోజులుగా చూస్తున్నటువంటి అంశమే. కానీ ఎప్పుడో సిబిఐకి ఇచ్చినటువంటి ఒక అంశం ఉంది, అదేంటి? ఇసుక కుంభకోణం. ఆ ఇసుక కుంభకోణంలో మరి సిట్ ఇంత వేగవంతంగా దర్యాప్తు చేస్తున్నట్లుగా మరి సిబిఐ దర్యాప్తు చేస్తుందంటారా? సిబిఐ దర్యాప్తు చాలా వేగంగా జరుగుతుందంటారా? మరి నెల రోజుల్లోనే సిట్ దర్యాప్తులో ఇంత వేగవంతం చేసి ఒక మద్యం కుంభకోణాన్ని బయటికి తీస్తే, సిబిఐ మాత్రం ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఇసుక కుంభకోణం దర్యాప్తు ఎందుకింత నిదానంగా సాగుతుంది తెలీదు. ఈరోజు ఈనాడు పేపర్లో ఒక వార్త ప్రచురించడం జరిగింది, గమనించారో లేదో. నెలకి 180 కోట్ల scam, అంటే మద్యం కుంభకోణం కన్నా కూడా పెద్ద scam, మద్యం కుంభకోణం కన్నా కూడా పెద్ద scam అన్నమాట. నెలకి 180 కోట్లు అంటే ఇదంతా నెలకి 50-60 కోట్లు, మొత్తం 3000 కోట్ల వరకే మద్యం scam అనేది. ఇది దాదాపు ఎన్నాళ్ళు, 15 నెలల పాటు నెలకి 180 కోట్లు అంటే ఎంత సొమ్ము అండి, బీభత్సమైనటువంటి సొమ్ము. అసలు ఈనాడులో ప్రచురించినటువంటి వార్త ఏంటి అనేది ఇక్కడ నేను చూపిస్తూ ఉంటాను. పక్కన స్క్రీన్ చూడండి ఒకసారి. నేను దాని వార్తల్లోకి వెళ్ళి వివరంగా చూద్దాం. వైకాపా హయాంలో సిండికేట్ల కింగ్ ఆయనే. ఎవరు? రాజకేశ్ రెడ్డి. రాజకేశ్ రెడ్డి కనుసన్నల్లోనే ఈ యొక్క పెత్తనం, ఇసుక పైన పెత్తనం కూడా జరిగిందంట. వైకాపా హయాంలో సిండికేట్ల కింగ్ ఆయనే. గత ప్రభుత్వంలో చివరి 15 నెలలు రాజ్ కనుసన్నల్లోనే ఇసుక దందా. నెలకు 180 కోట్ల రూపాయల చొప్పున వసూళ్లు. తెర ముందు బాలం సుధీర్ ద్వారా లావాదేవీలు, తెర వెనుక పెద్ద తలక ఎవరో మీకు అందరికీ తెలుసు. నాటి మంత్రి కుమారుడి అండదండలు. అసలు విషయంలోకి వెళ్తే వైకాపా ప్రభుత్వంలో జిల్లాకో ఇసుక సిండికేట్ ఏర్పాటు చేసి వారి నుంచి కోట్ల రూపాయలు వసూలు చేసి దాదాపుగా 15 నెలల పాటు భారీగా సాగిన దందాలో కీలక సూత్రధారి రాజ్ రెడ్డి. రాష్ట్రమంతా ఒకే గుత్తేదారు సంస్థ ఇసుక వ్యాపారం చేస్తుండగా దాన్ని వెళ్ళగొట్టి ఆ వ్యాపారాన్ని వైకాపా పెద్దల ఆశీస్సులతో తన ఆఫీసులోకి తీసుకొచ్చి, తన ఆధీనంలోకి తీసుకొచ్చి నడిపించారు. జిల్లాకు ఓ రేటు నిర్ణయించి అది చెల్లించిన వారు ఎంతైనా తవ్వేసుకుని అమ్ముకునేలా ఇష్టానుసారం దోపిడీకి తెరతీశారు. గత ప్రభుత్వంలో తొలుత రాష్ట్రమంతటా ఇసుక వ్యాపారాన్ని జయప్రకాష్ పవర్ వెంచర్స్ కు కట్టబెట్టారు. దానికి ఉపగుత్తేదారుగా టర్న్ కీ ఎంటర్ప్రైజెస్ రంగప్రవేశం చేసి 2021 మే నుంచి ఇసుక తవ్వకాలు, విక్రయాలు చేపట్టింది. నగదు మాత్రమే తీసుకోవడం, ఆన్లైన్ బిల్లులు లేకుండా ముద్రిత బిల్లులు, తప్పుడు లెక్కలతో ప్రతి నెల కోట్ల రూపాయలలో సొమ్ము దారి మళ్లించేది. ఇందులో అప్పటి ముఖ్య నేతకు వాటా ఇచ్చేవారు. ఆ వాటా సొమ్ము తక్కువగా ఉందని ఇసుక వ్యాపారం తమకు అప్పగిస్తే ఎక్కువ మొత్తం వాటాగా వచ్చేలా చూస్తామంటూ రాజకేశ్ రెడ్డి ఓ మంత్రి కుమారుడు ముఖ్య నేతను ఒప్పించారు. 2022 ఆగస్టులో రాజకేశ్ రెడ్డి రంగంలోకి దిగారు. ఉపగుత్తేదారుగా ఉన్న టర్న్ కీని ఉన్న పలంగా పంపేశారు. చూడండి, వాళ్ళు తక్కువ వాటా ఇస్తున్నారని. సిండికేట్ల ఏర్పాట్లలోనూ కీలకంగా రాజకేశ్ రెడ్డి ప్రతి ఉమ్మడి జిల్లాకు ఓ సిండికేట్ను ఏర్పాటు చేయించారు. కీలక వైకాపా నేతలు, వారి బంధువులు, అనుయాయులు కొందరు ఇసుక వ్యాపారులకు ఈ సిండికేట్లు అప్పగించారు. ఏ జిల్లా సిండికేట్ నిర్వాహకులు ఎంత చెల్లించాలో ఆయనే నిర్ణయించారు. ఇసుక రీచ్ల ఆధారంగా జిల్లాకు 10 కోట్ల రూపాయలు మొదలుకొని అత్యధికంగా 25 కోట్ల రూపాయల వరకు రేట్లు ఖరారు చేశారు. మొత్తంగా నెలకు 180 కోట్ల రూపాయలు వసూలయ్యేలా చూశారు. తొలుత 2022 సెప్టెంబరు, అక్టోబర్కు 2 నెలల్లో అడ్వాన్స్ సొమ్ము 360 కోట్లు తీసుకుని సిండికేట్లు అప్పగించారు. జిల్లా సిండికేట్లు తీసుకున్న వాళ్ళు అక్కడ రీచ్లను వేరువేరు వ్యక్తులకు అమ్ముకునేలా అవకాశం కల్పించారు. ఉప గుత్తేదారు టర్న్కి స్థానంలో కేకేఆర్ ఇన్ఫ్రా అనే ఉప గుత్తేదారును రాజకేశ్ రెడ్డి తెరపైకి తెచ్చారు.
దాని పేరిట 20 రోజులు వే బిల్లులు జారీ చేశారు. జీఎస్టీ విషయంలో సమస్య వస్తుందని గుర్తించి ట్రాక్టన్ ఇన్ఫ్రా అనే మరో సంస్థను ఉపగుత్తేదారుగా రంగంలోకి దించారు. దాని పేరిట కూడా మరో 20 రోజులు బిల్లులు జారీ చేశారు. చివరకు ఓఎస్డి అధికారుల నుంచి అభ్యంతరాలు రావడంతో తొలుత వెళ్లగొట్టిన టర్న్ కి మళ్లీ పిలిపించి ఒత్తిడి తెచ్చి దాని పేరిట వే బిల్లులు జారీ చేశారు. అనేక బిల్లుల్లో ఇసుక సిండికేట్లు తీసుకున్న వాళ్ళు నష్టం వచ్చిందని చెబితే వాళ్లను తప్పించి తర్వాత నెల వేరే ఒకరికి అప్పగించేవారు. ఇలా 2023 నవంబర్ వరకు దాదాపుగా 15 నెలలు రాజ్ కసిరెడ్డి కనుసన్నల్లోనే ఇసుక వ్యాపారం సాగింది. చూడండి, తక్కువ విషయమేం కాదండి ఇది. సిండికేట్ల ద్వారా ఇసుక వ్యాపారంలో తెర ముందు బాలం సుధీర్ అనే వ్యక్తి ఉండేవారు. ప్రతి జిల్లా నుంచి డబ్బులు వసూలు చేయడం, ముగ్గురు నలుగురు అనుచరుల ద్వారా వాటిని రాజ్ కసిరెడ్డి చెప్పిన చోటికి తరలించడం, ఇలాంటివన్నీ కూడా ఈ సుధీర్ అనే వ్యక్తి చేసేవారు, బాలం సుధీర్. సిండికేట్తో నష్టం వచ్చింది, మా సొమ్ము వెనక్కి ఇవ్వండి అని అడిగిన వాళ్ళను రాజకేశ్ రెడ్డి బెదిరించేవారు. పశ్చిమ గోదావరి జిల్లా ఇసుక వ్యాపారాన్ని నెలకు 21 కోట్ల రూపాయలకు ప్రేమ్ రాజ్ అనే యువకుడు తీసుకున్నారు. తొలుత 2 నెలలు అడ్వాన్స్ చెల్లించారు. అయితే పక్కన తూర్పుగోదావరి జిల్లాలో ఓ నేత తరపున ఓ నేత తక్కువ ధరకే ఇసుక లోడు చేయడంతో పశ్చిమ గోదావరి లారీలు అక్కడికి వెళ్లిపోయాయి. దీనివల్ల తాను నష్టపోయానని సొమ్ము వెనక్కి ఇవ్వాలని ప్రేమరాజ్ పదే పదే కోరారు. ఆయన్ను తీవ్ర స్థాయిలో బెదిరించడంతో రైలు కింద పడి 2023 మార్చిలో ఆత్మహత్య చేసుకున్నారు. ఇలాంటి బాధితులు ఎందరో ఉన్నారు. ఎంత చేశారో చూడండి ఇసుక కుంభకోణం. కానీ గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఇసుక దోపిడీపై ఏసీబీ విచారణ అయితే చేస్తుంది. అప్పటి గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డిని మాత్రమే అరెస్ట్ చేసింది. ఇందులో పాత్రధారులు ఎలా దోపిడీ చేశారు, దీని వెనక ఎవరున్నారనే సమాచారాన్ని ఏసీబీ సేకరించినట్లుగా కూడా తెలుస్తుంది. అయినా సరే మద్యం కేసులో సిట్లా దూకుడుగా వెళ్లడం లేదు. మరి ఆధారాలన్నీ సేకరించారు కదా గనుల శాఖ డైరెక్టర్ని వెంకటరెడ్డిని అదుపులోకి తీసుకొని, మరి ఆధారాలను సేకరించినప్పుడు మరి ఎందుకు రావట్లేదు? ఒకవేళ గనుల శాఖ వాళ్ళని ఎంక్వైరీ చేస్తే ఖనిజాలకు సంబంధించి కూడా ఎంక్వైరీ చేయాల్సి వస్తుందనే. ఆ తర్వాత ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి కొందరు నేతలు గత ప్రభుత్వం నేతలతోటి కుమ్మక్కై ఇప్పుడు చేస్తున్నారానే కొన్ని చోట్ల జరుగుతున్నట్లుగా వార్తల్లో మనం చదువుతూనే ఉన్నాం. మరి ఇలాంటి వ్యవహారాలు బయటకు వస్తాయని ఇసుక కుంభకోణాన్ని తెరపైకి తీసుకురావట్లేదా? లేదు అంటే మరి సిబిఐ అంత దూకుడుగా ఎందుకు వెళ్ళడం లేదు అనే ప్రశ్నలైతే ఇప్పటికీ ప్రశ్నార్థకంగానే మిగిలిపోయాయి. అర్థమైంది కదా, మద్యం కుంభకోణం కన్నా కూడా ఎక్కువ కుంభకోణం ఇసుక కుంభకోణం. మరి ఆ కుంభకోణాన్ని సిబిఐ ఎందుకు అంత స్పీడ్గా దర్యాప్తు చేయట్లేదు?
మరి ఇసుక కుంభకోణం స్పీడ్గా దర్యాప్తు చేయొచ్చు కదా, చేసి బయటికి లాగొచ్చు కదా. ఏమో ఇప్పుడు ఈనాడులో వార్త ప్రచురితమైంది కాబట్టి ఇంకా వేగవంతం అవుతుందేమో చూడాలి. ఇదండి ఈరోజు వీడియోలోని టాపిక్. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.